Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నాలుగు రోజుల్లో మనకు ఏప్రిల్ నెలకు సంబంధించిన పింఛన్లను పంపిణీ చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే ఆసరా పింఛన్ల కింద పాత ఆసరా పింఛన్లనే పంపిణీ చేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు కొత్త పింఛన్ల పంపిణీని అయితే ఇప్పటి వరకు కూడా చేపట్టలేదు. మరి కొత్త పింఛన్లు అయితే ఇప్పటి వరకు కూడా మనకు మంజూరు కూడా కాలేదు. మరి ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి కొత్త పింఛన్లను పంపిణీ చేసే అవకాశం ఏమైనా ఉందా? మనకు గతంలో చెప్పారు చెప్పడం జరిగింది రెండు కేటగిరీల వరకు, అంటే వితంతు మహిళలకి అలాగే వికలాంగులకు, నాలాంటి వికలాంగులకు అవకాశం ఇస్తాం కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. మరి దాన్ని ఏమైనా ఈ జూన్ నెలలో మనకు అమలు చేస్తారా ఏంటి అనేది చూడాలి. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే మరొక నాలుగు నెల నాలుగు రోజుల్లో ఏప్రిల్ నెలకు సంబంధించిన అంటే మార్చి నెల వరకు కూడా ఇప్పటి వరకు పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరి ఇప్పుడు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే రావాలి. మరి మే నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా వచ్చే నెల మూడు వరకు కూడా అంటే జూన్ మూడో తారీఖు వరకు కూడా ఏప్రిల్ నెల పింఛన్లను అయితే పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆసరా పెన్షన్లు ఇప్పటి వరకు కూడా చూసుకుంటే పాత ఆసరా పెన్షన్లే విడుదల చేస్తుంది. అంటే గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, నాలాంటి వికలాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్నే ఇప్పటి వరకు కూడా పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల వరకు కూడా పూర్తి కావచ్చినా కూడా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ప్రతి పింఛన్దారుడికి కూడా వృద్ధులు, వితంతులు ఎవరైతే రెండు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పారు. ఎవరైతే మనకు ఆరు వేల అంటే నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి కూడా మనకు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీని చేపడుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా మరి ఏప్రిల్ నెల పింఛన్లను విడుదల చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అలాగే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి కొత్త పింఛన్లను ఏమైనా పంపిణీ చేసే అవకాశం ఉందా, లేకపోతే కొత్త పింఛన్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా సహాయాన్ని పంపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఇచ్చే సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయాన్ని వెంటనే పంపించండి.
దయచేసి సహాయం చేయండి. ఇక అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా ఇప్పుడే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోండి. అంతేకాకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఆసరా పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా మార్చి నెలకు సంబంధించినటువంటి పింఛన్లను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మనకు మార్చి నెల వరకు కూడా పింఛన్లు అయితే పంపిణీ చేసేసింది. మరి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మరొక నాలుగు రోజులు అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా వచ్చే నెల మూడో తారీఖు వరకు కూడా మార్చి నెలకు అంటే ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లు వృద్ధులు, వితంతువులకైతే రెండు వేల పదహారు రూపాయల పింఛను, ఇక అలాంటి వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్నే విడుదల చేస్తున్నట్లు ప్రకటన అయితే చేసింది. మరి ఎందుకు పాత ఆసరా పింఛన్లనే విడుదల చేస్తున్నారు? ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లను విడుదల చేయలేకపోవడానికి అనేక కారణాలను అయితే చెబుతూ ఉంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు అలాంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, అలాంటి వికలాంగులు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బందిగా ఉంది. ఇక గతంలో ప్రభుత్వం పైన ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లు పెంచాలని చెప్పి చాలా మంది ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పింఛన్ల అంశాన్ని పూర్తిగా పక్కన పెట్టేయడం జరిగింది. మరి పింఛన్లను పెంచకపోయినా కూడా పర్వాలేదు, కొత్త పింఛన్లను మంజూరు చేయండి అని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు ప్రభుత్వానికి విన్నపించినా కూడా మనకు దాని పట్ల కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఎందుకు అంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవని చెప్పి ప్రభుత్వం అయితే మనకు దాటవేస్తూ వస్తుంది ఈ పెన్షన్ల విషయాన్ని. మరి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా చాలా మంది ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారు. వారి దరఖాస్తులన్నీ కూడా అప్రూవల్ అయిపోయాయి. మరి పింఛన్ రావాలంటే వారికి పింఛన్ మంజూరు కావాలి. మరి ఇట్లా కొన్ని లక్షల దరఖాస్తులు కూడా పెండింగ్ ఉన్నాయి గత ప్రభుత్వంలో ఉన్నటివి. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో కూడా కొన్ని లక్షల మంది ఈ వితంతువు వికలాంగుల పింఛన్లే కాకుండా మిగిలినటువంటి వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పింఛన్ల పెంపు చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ ఈ కొత్త పింఛన్లను మంజూరు చేయండి, కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటే మరి దీనిపైన ప్రభుత్వం స్పందించి ఒక రెండు కేటగిరీల వారికి, వితంతువులకు మరియు వికలాంగులకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని కొత్త పింఛన్లను మంజూరు చేసేందుకు అవకాశం ఇస్తామన్నారు. పింఛన్లు పెంచుతామని చెప్పలేదు, కానీ కొత్త పింఛన్కు అవకాశం ఇస్తామన్నారు. మరి ఈ విధంగా వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మరి ఎప్పుడు పెంచుతారా, ఎప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడు అవకాశం ఇస్తారా అని. కానీ ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసి మనకు పది రోజులు పదిహేను రోజులు అయిపోయింది, కానీ ఇప్పటి వరకు కూడా దీనిపైన అయితే ఎటువంటి అధికారిక ప్రకటన కూడా రాలేదు. మరి ఈ పింఛన్ల పెంపు అనేది ప్రశ్నార్థకంగానే ఉంది, కొత్త పింఛన్ల మంజూరు కానీ పింఛన్ల పెంపు కానీ. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి మనకు ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇంకా మనకు జార మనకు విడుదల చేయలేదు, జారీ చేయలేదు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం మనకు ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఈ విధంగా పింఛన్ల పెంపును అంటే కొత్త పింఛన్ల మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా అధికారిక ప్రకటన ఈ జూన్ నెలలో చేస్తాం, జూన్ నెలలోనే పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి దీని పట్ల cm revanth reddy గారు కూడా చెప్పడం జరిగింది, నిధులు అనేది సర్దుబాటు చేసుకుని తర్వాత పింఛన్లను పెంచడానికి ఆలోచిస్తామని చెప్పి చెప్పారు. మరి నిధులు సర్దుబాటు చేసి కొత్త పింఛన్ల మంజూరుకు అవకాశం కల్పించబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే మనకు పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా ప్రభుత్వం మనకు భారీ ప్రకటన చేసింది. మరి ఇప్పటికే పింఛన్లు పొందుతున్న వారంతా కూడా పింఛన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు ప్రతి నెల కూడా. మరి కొంతమందికి పింఛన్లు వస్తున్నాయని, కొంతమందికి పింఛన్లు రావట్లేదని ఇట్లా అనేక రకాలుగా చెప్తూ ఉన్నా కూడా ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే మనకు క్రమం తప్పకుండా ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ లబ్ధిదారులకు మేలైతే చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొన్ని లక్షల మందికి ఈ నెలలో కూడా మనకు నిరాశ మిగిలింది. ఈ నెలలో కూడా మనకు పింఛన్ల పెంపు అయితే చేయలేదు, కానీ పింఛన్ల పెంపు చేయలేదు, అలాగే కొత్త పింఛన్లకు కూడా అవకాశం అయితే ఇవ్వలేదు. మరి ఎప్పుడు ఇస్తారా అని చెప్పి కూడా ఎదురు చూస్తూ ఉంటే మరి ఈ జూన్ నెలలో ఖచ్చితంగా అవకాశం ఉంటుందని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారి దరఖాస్తులు అలాగే ఉన్నాయి, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్న వారి దరఖాస్తులు అలాగే ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా పరిశీలించి జూన్ నెలలో కొత్త పింఛన్ల మంజూరుకు అవకాశం కల్పిస్తుందని ఆశిద్దాం. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నారు చాలామంది, మరి ఇప్పటికి కూడా పంపిణీ చేయలేదు ప్రభుత్వం, మరి ఎక్కడా కూడా గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వలేదు. మరి దీనిపైన ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనే విషయాలను కూడా మనం త్వరలోనే తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మనకు ఈ సదరం సర్టిఫికేట్ స్థానంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంటే వికలాంగులకు ఇచ్చేటువంటి సదరం స్థానంలో యూడిఐడి కార్డు అంటే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి యూడిఐడి కార్డుతో ఈ సదరంను అనుసంధానం చేసి మనకు దాని ప్రకారం ఇక్కడ యూడిఐడి కార్డు ఉంటే మన దేశవ్యాప్తంగా ఈ కార్డు ఎక్కడైనా చెల్లుబాటు అవుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యూడిఐడి కార్డు కూడా మనకు పంపిణీ అయితే చేస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తం అనేక ప్రయోజనాలను అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు పింఛన్దారులకు కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి మరి మంచి ప్రకటన వస్తుందని ఆశిద్దాం. త్వరలోనే దీనిపైన పింఛన్లపైన ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టి ఇక ఇప్పటికే మనకు ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది ఇప్పటికి పింఛన్ పొందుతున్నారు, ఇప్పటికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఇక ఇప్పుడు కొత్తగా పింఛన్లకు గనక మనం అవకాశం ఇస్తే ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతుందనే విషయాలన్నిటిపైన కూడా కసరత్తులు మొదలుపెట్టారు. మరి ఖచ్చితంగా జూన్ నెలలో మనకు ఈ పింఛన్లు అయితే పంపిణీ అయితే ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లను విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ కొత్త పింఛన్లను తీసుకోవడానికి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.